Failure stories. ఈనాడు ఎక్కడ చూసినా సరే పిల్లల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఈ పిల్లలు కడుపులో బిడ్డగా ఉన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఆ పిల్లల మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటుంటారు. తాము తిన్నా తినకపోయినా సరే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని, తాము సాధించలేనివి ఏవైతే కోరికలు ఉన్నాయో వాళ్ళ పిల్లలు సాధిస్తే వాళ్ళ విజయంగా ఫీల్ అవుతూ ఎంతో ఖర్చు పెట్టి అప్పులు చేసి తలను తాకట్టు పెట్టి తమకు రాని విజయాన్ని పిల్లల్లో చూసుకోవాలని కోరుకుంటూ ఎన్నో విజయగాథలు చెప్పుకుంటూ వాళ్ళని అల్లారు ముద్దుగా పెంచి పోషించి సక్సెస్ చేసే టైంకి చిన్న ఫెయిల్యూర్ వచ్చేటప్పటికల్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. జీవితంలో ఇలాగ ఒక్కసారిగా తాము పెట్టుకున్న ఆశలు తమ కళ్ళ ముందే ఆత్మహత్యల రూపంలో పోతుంటే ఏ తల్లిదండ్రులు కూడా ఊరుకోలేరండి. చాలా హర్ట్ అవుతారు, చాలా బాధపడుతుంటారు, కడుపు తరుక్కుపోతుంది. కళ్ళల్లో జ్యోతుల్లో ఫీల్ అవుతున్న ఈ పిల్లలు ఒక్కసారిగా జ్యోతి ఆరిపోతే ఎవరు తట్టుకోలేరు. ఈ పిల్లల్ని ఇలా పెంపకం అనేది అల్లారు ముద్దుగా పెంచే టైంలో అందరూ చెప్పేది ఒకటే, పలానా ఐన్స్టీన్ లాగా విజయం సాధించు, పలానా అబ్దుల్ కలాంలా విజయం సాధించు, పలానా స్టీవ్ జాబ్లా విజయం సాధించు, పలానా బిల్ గేట్స్లా విజయం సాధించు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తిని ఆదర్శంగా తీసుకో, ఇవే ఎక్కువ చెప్తుంటారు. విజయం సాధించిన వాళ్ళ యొక్క విజయగాథలని ఇన్స్పిరేషన్గా చెప్తూ పేపర్లో పడ్డప్పుడల్లా ఇది చదువు అమ్మ, ఇది చదువు నాన్న అని చెప్పేసి పిల్లలకు చూపించి, టీవీలో వచ్చినప్పుడల్లా చూసా వాడు ఎలా పైకి వెళ్ళాడో అని చెప్పేసి రకరకాల విజయగాథలు చెప్పి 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 అటువంటి విజయం కోసం పిల్లల్ని ప్రేరేపించి మోటివేట్ చేసి ఎంత ఖర్చైనా సరే పెట్టి పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళకు ఒక్కసారి అపజయం వచ్చేటప్పటికి తట్టుకుని నిలబడగలే శక్తి వాళ్ళకు ఉండటం లేదు. వెంటనే సూసైడ్ చేసుకుంటున్నారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. అప్పుల బాధ తట్టుకోలేక ఒకరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. భార్య భర్త తగాదాలు తట్టుకోలేక ఒక ఆత్మహత్య చేసుకుంటున్నారు. అత్తగారితో గొడవలు తట్టుకోలేక ఒకరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. చదువులో వెనకబడి ఒక ఆత్మహత్య చేసుకుంటారు. ఒక ప్రొఫెసర్ తిడితే ఒకరు ఆత్మహత్య చేసుకుంటారు. What is this? ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు విజయగాథల గురించే చదువుతున్నాం. ఆ విజయగాథల వెనకాల యొక్క అపజయాల గాథలు కూడా తల్లిదండ్రుల పిల్లలకి చెప్పాలి.
ఓడిపోయిన వాళ్ళ కథలు. ఒక విజయం సాధించిన వ్యక్తి ఆ విజయం సాధించడానికి ముందు ఎన్నిసార్లు ఓడిపోయాడు, ఎన్నిసార్లు తట్టుకుని నిలబడ్డాడు, ఎన్ని కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తట్టుకుని నిలబడితే ఈనాడు ఆ విజయం వచ్చిందనేది చెప్పడం బదులు ఒరే వీడికి వీటికిలాగా అయిపోయారా, ఒరే ఆయనకిలాగా అయిపోయారని చెప్పేసి ఎప్పుడు కూడా success stories, success stories, success stories, success స్టోరీసే చెప్తున్నాం. You can fail, మర్చిపోకండి. నువ్వు ఎప్పుడోకప్పుడు ఫెయిల్ అవుతావు, ఫెయిల్ అయ్యి తీరుతావు. ఫెయిల్ అయినా సరే నీ జీవితం చాలా ఉంటుంది. There is a life after failure, there is a life after series of failures, there is a life after many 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 failures than before. Grand success వస్తుంది వరుస పెట్టి. ఎంతోమంది హీరోలు వరుస పెట్టి ఫెయిల్యూర్సే లాస్ట్గా బంపర్ సక్సెస్. ఎంతోమంది డైరెక్టర్లు వరుస పెట్టి ఫెయిల్యూర్సే లాస్ట్కి బంపర్ సక్సెస్ వస్తుంది. ఎంతోమంది ఇండస్ట్రియలిస్టులు అన్ని ఫెయిల్యూర్సే లాస్ట్కి బంపర్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఓటమిలోని ఒక అనుభవం వస్తుంది. ప్రతి ఓడిపోయినప్పుడు ఆ పెయిన్ ఉంది చూసారా, ఆ పెయిన్ నుంచి ఇంకా కష్టపడి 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 సాధించాలనే కసి పెరుగుతుంది. ఒక్కసారి కూడా ఓడిపోయినవాడికి డిప్రెషన్ వచ్చేస్తుందండి. బాధను దిగమింగుకోలేక ఆత్మహత్య చేసుకుందాం, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోదాం, ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోదాం, డిజిటల్ టెక్నాలజీకి, సెల్ ఫోన్కి, మొబైల్కి అడిక్ట్ అయిపోదాం, గర్ల్ ఫ్రెండ్ తోటి స్నేహం చేస్తాం, బాయ్ ఫ్రెండ్ తోటి స్నేహం చేస్తాం. ఇటువంటి ఆలోచనలు వస్తుంటాయి. ఒక వ్యక్తి ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు అంటే అది ఫెయిల్యూర్ కాదండి. దీన్ని ఏమంటారంటే స్పోర్టివ్గా తీసుకుంటారు. క్రీడా స్ఫూర్తి. క్రీడా స్ఫూర్తి ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు ఎవడైతే నెగ్గాడో వాడు విన్నర్ అంటాడండి. ఎవరైతే ఓడిపోయాడో వాడు లోజర్ అనరు, వాడిని రన్నర్ అంటారు. Still is running on tracks, still ఈ running on tracks for success. ఇప్పటికీ అతను పరిగెడతానన్నాడు, భవిష్యత్తులో అతని సక్సెస్ వచ్చి తీరుతుంది, వచ్చి తీరుతుంది, వచ్చి తీరుతుంది. There is no doubt about it. Still is running on tracks. మరి who is the loser? ఒక్కసారి కూడా ప్రయత్నించకుండా తనకి విజయం రాకపోతే వాడిని వీడిని కామెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో those those people are losers, they become bosers also. కనీసం ఒక్కసారి కూడా ప్రయత్నించరండి. ప్రయత్నించి ఫెయిల్ అయిన వాళ్ళని కామెంట్ చేస్తారు, ప్రయత్నించి సక్సెస్ అయిన వాళ్ళని కామెంట్ చేస్తారు, కోటీశ్వరుని కామెంట్ చేస్తారు, పొలిటీషియన్ని కామెంట్ చేస్తారు. వీళ్ళు కనీసం ఏమాత్రం ప్రయత్నం చేయాలనే భయం ఉండదు. వీళ్ళు పరాజితులంటే. భర్తృహరి శతకంలో ఒక అద్భుతమైన ఉంది, ఎవరైతే ప్రయత్నించి సక్సెస్ అయ్యారో వాళ్ళు ఉత్తమ మానవులు, ఎవరైతే ప్రయత్నించి ఓడిపోయారో వాళ్ళు మధ్య మానవులు, ఎవరైతే ప్రయత్నించకుండా విజయం కోసం ఆలోచించారో వాళ్ళు నీచ మానవులండి. ఎప్పుడైతే ఉత్తమ మానవులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా వాళ్ళ యొక్క శక్తిని తక్కువ అంచనా వేయకుండా మరో ప్రయత్నం మరో ప్రయత్నం మరో ప్రయత్నం చేస్తారు, ఫైనల్గా ఫెయిల్ అవుతారు. ఏ తల్లిదండ్రులు అయితే పిల్లలు ఫెయిల్ అయినా సరే there is a life after failure అని చేసి భుజం తట్టారో, విజేత కథల బదులు పరాజితుల కథలు చెప్పారో వాళ్ళు పిల్లలు త్వరగా ఆ పెయిన్ నుంచి బయటపడిపోతారు. త్వరగా వాళ్ళు నేను పెయిన్ ఫెయిల్ అయ్యాను కాబట్టి ఇంట్లో కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళడం కంటే ఈసారి బంపర్గా సక్సెస్ అవుతాను, నా తప్పు ఎక్కడుందో దిద్దుకుని ఇంకో ప్రయత్నం చేస్తాను, డెఫినెట్గా నాకు సక్సెస్ వచ్చి తీరుతుందని భయంకరమైన ఆ కసితోటి బర్నింగ్ డిజైర్ తోటి ముందుకెళ్తుంటారు. కొంతమంది నేను ఎప్పుడు జీవితంలో ఫెయిల్ అవ్వరు అంటారు. అంటే వాడు జీవితంలో ఎప్పుడూ ప్రాక్ ప్రయత్నించలేదని అర్థం. ఎవడు ఫెయిల్ అవ్వడంటే ఎవడు ప్రయత్నించడో వాడు ఫెయిల్ అవుతాడండి. వాడి జీవితంలో సక్సెస్ కావడు. వాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం అయిపోతుంది. పసుపు కుంకుమ వాళ్ళ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ అప్లికేషన్ పెట్టుకుంటాడు. Because వాడు ఎప్పుడు కూడా ఒక సోమరతనానికి, ఒక బానిసతత్వానికి, ఒక డిపెండెన్సీ మెంటాలిటీకి అలవాటు పడిపోయాడు. ఫెయిల్ అయినా సరే నేను సక్సెస్ తీరుతాను, ఇచ్చే స్థాయిలో ఉండాలి, తీసుకునే స్థాయిలో కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే స్థాయిలో ఉండాలి, తీసుకునే స్థాయిలో కాదు. ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటే సరే కొన్ని త్యాగాలు చేయాలి, కొంచెం ధైర్యంతో ముందుకెళ్ళాలి, దూ దూకుడంటూ ముందుకెళ్ళాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, కోపాలు తాపాలు శాపాలు, పదండి ముందుకు పదండి ముందుకు, పోదాం పోదాం పైపే కానీ శ్రీశ్రీ అన్నట్టుగా వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి. పోతే పోనీ హితులు సూతులు వస్తే రాని, కోపాలు కోపాలు రాని, శాపాలు రాని, ఏదైనా రాని, నేను ఏదనుకున్నానో అది సాధిస్తాను. ఒకవేళ నా ప్రయత్నంలో తేడా ఉంటే దిద్దుకుంటాను, ఒకవేళ నా గోల్లోనే తేడా ఉంటే మాడిఫై చేసుకుంటాను. కాబట్టి సక్సెస్ అనేది స్వీట్గా ఉంటుంది, ఫెయిల్యూర్ అనేది పెయిన్ఫుల్గా ఉంటుంది. ఈ పెయిన్ని అనుభవిస్తేనే బంపర్ సక్సెస్ వస్తుంది. ఏ పెయిన్ రాకూడదు అనుకుంటే the body గట్టిపడదండి. కరాటే ఫైటర్ బాగా ఫైట్ చేయాలంటే ముందు నాలుగు దెబ్బలు తినాలి. పొట్టాలు పొన్నమ్మలో ఇలా రెండు పొట్టాలు వెనక్కి లాగా ముందుకెళ్తే, వెనక్కి వెళ్ళడం అంటే ముందుకు వెళ్ళే ఊపు వస్తుంది. బాణం ఎలాగ లాగడం అంటే వెనక్కి లాగితే ముందుకు వెళ్ళడానికి ఒక అద్భుతమైన పవర్ వస్తుంది. ఏదైనా సరే కత్తికి ఇలా కావాలంటే సుత్తి దెబ్బలకి భరించాలండి. వజ్రం షైన్ అవ్వాలంటే దాన్ని సానబెట్టాలండి.
పెయిన్ తోటే బయటకు వస్తుంది, పెయిన్ తోటే బయటకు వస్తుంది ప్లెజరు. జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లోని ఆనందం. సో కానాయి సోనానాయి సోనాయి కానాయి, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. దయచేసి మీ పిల్లలకి ఎవరెవరు ఈ మహానుభావులు ఉన్నారో ఆ మహానుభావులు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారో ఆ ఫెయిల్యూర్స్ని చెప్పండి. ఫైనల్గా వాళ్ళు ప్రపంచ విశ్వవిఖ్యాతలుగా ఎలా మారాడు, నోబెల్ పర్సన్స్గా ఎలా మారారు, వరల్డ్ ఫేమస్ పర్సన్స్గా ఎలా మారారు, మీ చుట్టూ ఉన్న ప్రముఖులు, మీ చుట్టూ ఉన్న ఇండస్ట్రీస్ట్, మీ చుట్టూ ఉన్న డాక్టర్లు, మీ చుట్టూ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు ఎన్నిసార్లు వాళ్ళ కష్టాలు అనుభవించి ఈ స్థాయికి వెళ్ళారో చెప్పండి. మీ అబ్బాయికి కానీ మీ అమ్మాయికి కానీ ఏనాడు ఫెయిల్యూర్ వచ్చినా సరే, ఏ ఫెయిల్యూర్ ఈరోజు వస్తుంది రేపు నీకు సక్సెస్ వస్తుందని చెప్పాలి. కానీ నువ్వు కానీ ఫెయిల్ అయితేనే పరుగు పోతుంది, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రాకపోతేనే పరుగు పోతుంది, నువ్వు కానీ ఐఐటి సీట్ రాకపోతేనే పరుగు పోతుంది, నీట్ సీట్లో రాకపోతేనే పరుగు పోతుంది, నా బతికింతే, నీ బతికింతే, నా బతికింతే, కుటుంబంలో నా పరుగు పోతుంది, పిన్ని దగ్గర నా పరుగు పోతుంది, అమ్మమ్మ దగ్గర నా పరుగు పోతుంది, మన చుట్టాల దగ్గర పరుగు పోతుంది. ఇవన్నీ వదిలేసి ఫెయిల్ అయితే అవనండి, నెక్స్ట్ సక్సెస్ అవుతారు, అయ్యి తీరుతారు. నేనే గ్యారంటీ. మీ క్రాంతికారు, మీరందరూ బాగుంటారు, బాగుండి తీరుతారు. ఈ ఛానల్ అందుగురించే మిమ్మల్ని సక్సెస్ కాకుండా ఆరోగ్యంగా ఉండకుండా నేను మాత్రం ఊరుకోనని. జీవితంలో అన్ని రంగాల్లో కూడా మీరు అద్భుతమైన స్థాయికి వెళ్ళే లైఫ్ స్కిల్స్ చెప్పడానికే ఈ క్రాంతికారు ఉన్నాడు. మీ అందరూ బాగుండాలి, అందులో మీరు నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మీ క్రాంతికారు. నమస్తే.